Hello friends, welcome back to our channel. తమిళనాడులోని కాంచీపురం పరిధిలోని కండిగై గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన ఇది. కండిగై గ్రామంలో నివసిస్తున్న ప్రీతి అనే అమ్మాయి కాంచీపురంలో ఒక కాలేజ్లో చదువుతుంది. రోజు తన సొంత గ్రామం నుంచి బస్సులో కాలేజ్కి వెళ్లేది. అలా కొన్నాళ్ల తర్వాత ఆ బస్సు డ్రైవర్తో ప్రీతికి పరిచయం ఏర్పడి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. చాలా రోజుల వరకు క్లాసులు బంకొట్టి డ్రైవర్తో కలిసి బయటకెళ్లడం అన్నీ జరిగేవి. వాళ్ళ ప్రేమ బాగా ముదిరిన తర్వాత ఒకరోజు ఆ అమ్మాయి ఆ డ్రైవర్తో నీకొక నిజం చెప్పాలి అంటూ ఇలా మాట్లాడుతుంది. మాది చాలా కోటీశ్వర కుటుంబం, మాకు ఎన్నో పొలాలు, తోటలు, వాహనాలున్నాయి. ఈ విషయం నేనెప్పుడూ నీకు చెప్పలేదు. ఎందుకంటే నాకు అలా డబ్బున్న వాళ్ళలాగా బయటకి చూపించుకోవడం నచ్చదు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి సంతోషంగా జాలీగా ఉండాలనుకుంటున్నాను. అందుకే ఇలా బస్సుల్లో వస్తున్నా అన్నట్టు తన కుటుంబం విషయం చెప్పింది. ఆ బస్ డ్రైవర్ నీకు డబ్బున్నా లేకపోయినా సరే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని చెప్తాడు. అలా వాళ్ళు మాట్లాడుకున్న మరుసటి రోజే ఆ అమ్మాయి తండ్రి తనకు ఒక సంబంధం తీసుకొస్తాడు. ఇంత సడన్గా ఏంటి అని ఆరా తీస్తే ఈ ప్రేమ విషయం వీళ్ళిద్దరికంటే ముందే ఆ తండ్రికి తెలిసింది. ఇక లేట్ చేయకూడదని భావించిన ఆ తండ్రి ఒక మంచి సంబంధం తీసుకొచ్చాడు. పెళ్లికి మంచి ముహూర్తం కూడా పెట్టుకొచ్చేశారు. దీంతో కంగారు పడిన ప్రీతి వెళ్ళి డ్రైవర్తో విషయం చెబుతుంది. ఇక తర్వాత డ్రైవర్ ప్రీతి ఇంటికి వచ్చి తమ ప్రేమ విషయం మాట్లాడగా ప్రీతి తండ్రి ససేమిరా ఒప్పుకోడు. డ్రైవర్కి నేను ఇవ్వలేను, నేను నా కూతురికి ఒక మంచి సంపన్నమైన కుటుంబం నుంచి సంబంధం తేవాలనుకున్నాను, పెళ్లి చేస్తున్నానని డ్రైవర్తో పెళ్లి ఒప్పుకోడు. ఇక చూస్తూ ఉండగానే ప్రీతి పెళ్లి మరొకరితో జరిగిపోయింది. పెళ్ళైన నెలకి కొత్త పెళ్లి కొడుకు చనిపోయాడు. వయసు చిన్నదే కదా, పోయేదేముంది అన్నట్టు అందరూ కలిసి మాట్లాడుకొని ప్రీతికి మరలా రెండో సంబంధం చేశారు. రెండో అబ్బాయి కూడా మళ్ళీ అలానే నెల తిరిగేలోపు చనిపోయాడు. ఇలా ఎందుకు జరుగుతుందో, లేకపోతే జాతకంలో ఏమైనా దోషమా అన్నది వాళ్లకు అర్థం కాలేదు. పూజారులని ఎంతమందిని పిలిపించినా ఏముంది అని చూపించినా అసలు సమస్య ఏంటన్న సంగతి వాళ్లకు అర్థం కాలేదు. ఇక చేసేదేమీ లేక చివరికి ప్రీతి ప్రేమించిన అబ్బాయికి అదే డ్రైవర్కి ఇచ్చి పెళ్లి చేశాడు తండ్రి. ప్రస్తుతం ఆ అబ్బాయి బాగానే ఉన్నాడు. ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.